యాల నిజాలు వెలిగి తీసే ఖైజార్ మీ పృథ్వీ టుడే జనసేన కార్యకర్తను సినీ హీరో సాయి ధరమ్ తేజ్ పరామర్శించారు ఇటీవల పిఠాపురంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కోసం సాయి ధర్మ తేజ్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఆ ప్రచారంలో జరిగిన దాడిలో తాటిపర్తి గ్రామానికి చెందిన నల్లల శ్రీధర్ అనే జనసేన కార్యకర్త తీవ్రంగా గాయపడ్డాడు దీంతో సాయి ధర్మ్ తేజ్ బాధితుడిని కలిసి పరామర్శించారు ఓటుతో వైసీపీకి బుద్ధి చెప్పాలని ఆయన పిలుపునిచ్చారు మాకు ఇలాంటి ఎన్ని దెబ్బలన్న పరిగెత్తాం ఎట్టి పరిస్థితుల్లో కళ్యాణ్ గారు మాత్రం మేము గెలిపించుకుని తీరుతాం ఇలాంటి దాడులు నిర్ణా మేము చెప్పుకుంటా ఉన్నా అందులో ఏ డౌట్ లేదు స్వామి మాసం చెప్పి కోసం పొద్దున పూజ చేయించి తొందరగా మీరు ఏవైతే చెప్పారో మేము అన్ని మనసు పెట్టుకుంటాం అవన్నీ మనం గెలుపుతో మనం చెప్పాలి ఆనందండి తీసుకువెళ్ళు